హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే నేను మీకోసం చింత చిగురుతోటి ఒక మంచి ఫ్రై అయితే చూపిస్తున్నాను. నాకైతే ఈ ఫ్రై అనేది తెలియదు ఇంతవరకు. నేను చింత చిగురుతో పప్పు అయితే తెలుసు, నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా పెట్టాను, చూసారు చాలామంది. కానీ నాకు చింత చిగురుతో ఇట్లా ఫ్రై చేసుకుంటారనే విషయం అయితే నాకు తెలియదు. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ చేసింది. అసలు ఎలా చేయాలి ఏదనేది నేను ఈ ప్రాసెస్ మొత్తం నేను వీడియో ద్వారా చూపిస్తున్నాను. ప్రెగ్నెన్సీ లేడీస్ వాళ్ళకైతే చాలా చాలా బాగా తినాలనిపిస్తుంది. పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంది, కొంచెం వెరైటీగా కూడా ఉంది. ఇంక లేట్ చేయకుండా వీడియో చూద్దాం. ముందుగా 2 పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే చింత చిగురు పులుపు ఉంటుంది కదా, ఉల్లిపాయలోనే అనేది స్వీట్ కదా, చింత చిగురు మనకి వేడి చేసిద్ది. ఆ వేడి చేయకుండా చలవ కోసం అని చెప్పేసి ఉల్లిపాయలని ఎక్కువగా వాడతాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపు గింజలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కర్రీకు, అందుకని తాలింపు గింజలు ఎక్కువ వేస్తున్నాము. తర్వాత పచ్చిమిర్చి వేసేయాలి. పచ్చిమిర్చి వేగగానే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగటం కోసం ముందుగా కొంచెం సాల్ట్ని అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ కొంచెం పసుపు అనేది కొంచెం ఎక్కువే వేసుకుంటేనే బాగుంటుంది. పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఈలోగా మనం చింత చిగురులో ఉన్న వేస్టేజ్ కానీ కాడలు కానీ అలా ఉంటాయి కదా, వాటన్నిటిని మొత్తాన్ని ఒకసారి చూసుకోవాలి. పెద్ద పెద్ద ఆకులు కాడలు ఉంటాయి కదా, వాటి మొత్తాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఓన్లీ మనకి చిగురు అంటాం కదా, లేతగా ఉంటుంది కదా, వాటిని వరకే వేసుకోవాలి. మొత్తం పై పైది మొత్తం తీసేసుకొని కింద కొంచెం డస్ట్ అట్లా మామూలు చింత చిగురు అనేది మనం కడగము, ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి కదా, ఆల్రెడీ బాగానే ఉంటుంది. జస్ట్ పై పైది తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి మనం మొత్తం ఉల్లిపాయలు మొత్తం వేగినాయి లేదో చూసుకున్న తర్వాత ఈ చింత చిగురు అనేది బాగా నలిపి చేతితోటి ముందుగా నలుపుకొని మొత్తాన్ని మనం ఫ్రైలోకి వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాం కదా ఎలా నలుపుకోవాలనేది. చేతితో జస్ట్ అలా మొత్తం నలిపేసేసుకున్నాం అనుకో, మొత్తం నలిపేసేసుకొని మనం ఫ్రైలోకి వేసేసుకోవడం. ఆనియన్స్ కూడా బాగా వేగాలి. మనం ఎగ్ ఫ్రై ఎలా చేసుకుంటాం అలా ఎగ్ ఫ్రై లాగా బాగా వేగాలి. చూడండి, ఆనియన్స్ కూడా బాగా వేగినాయి కదా.
చింత చిగురు మొత్తాన్ని వేసుకొని బాగా తిప్పుకోవాలి. కర్రీ మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంది. నేనైతే ఈ కర్రీ తింటాం ఫస్ట్ టైము, చాలా చాలా బాగుంది. నాకైతే అసలు ఈ సైడ్ ఇలా చేస్తారనే విషయం కూడా నాకు తెలియదు. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ నేర్పించారు నాకు, తను వచ్చింది ఊరి నుంచి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కొంచెం వేగితే సరిపోతుంది. మొత్తాన్ని బాగా తిప్పుకున్న తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా వేగనివ్వాలి. కూర అనేది మనకి దగ్గర పడిద్ది. చూడండి, ఇందాకటికి ఇప్పటికి చాలా తేడా ఉంది కదా. ఇలా మొత్తం దగ్గర పడి ఒక మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అప్పుడు మనకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది కూర అనేది అయిపోయిందని. ఇప్పుడు ఇందులోకి ఇందాక ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి సరిపడేంత. కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం, ఇంకొంచెం కారం వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. చాలా చాలా అంటే టేస్ట్గా ఉంది. మీకు ఎప్పుడైనా చింత చిగురు దొరికితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆల్రెడీ మీకు ఇలా చేయటం అనేది తెలుసు అంటే తెలుసు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.